రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఎవరూ ఊహించని విధంగా మీరు జనసేన పార్టీలో ఉంటూ ఒక్కసారిగా జనసేన పార్టీలోంచి వైదొలిగి భాజపాలకు వెళ్ళి మళ్ళీ ఒక్కసారిగా ఒక విధమైన స్తబ్దత నెలకొంది.
ఎస్,
నెలకొన్న దరిమిల మీరిప్పుడు ఒక్కసారిగా ఈ పదవిని అధిరోహించేటప్పటికీ ఇటువంటి ఈ వార్తలో లేకపోతే ఈ విమర్శలో మీ చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అసలు ఆ నేపథ్యం ఏంటి? మీరు జనసేనలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఎందుకు వైదొలగాల్సి వచ్చింది?
వాస్తవానికండి ఎస్, నాకు అందులో ఏమి కించిత్ మొహమాటం లేదు. నన్ను నేను నిందించుకోవటంలో కానీ, ఆ విషయంలో నన్ను ఎవరైనా నిందించినా కానీ నేను దాన్ని డెఫినెట్గా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నా జీవితంలో చేసినటువంటి చారిత్రక తప్పిదం ఏదైనా ఉంటే కొన్ని రోజులే, అది కూడా ఆ కొన్ని రోజుల్లో కూడా వెళ్ళింది అతి స్వల్ప దినాలు నేను ఆ పార్టీ కార్యాలయానికి వెళ్ళింది. వాస్తవానికి అంటే పబ్లిక్ నమ్మినా నమ్మకపోయినా అందులో ఉన్నటువంటి కొంతమంది తెలుసు. ఆ పార్టీలోకి రావాలని నన్ను కొంతమంది సంప్రదింపులు జరుపుతూ వచ్చారు నాతో.
మీతో
వస్తే కూడా నేను లేదు, నేను ఆలోచించి చెప్తాను, నాకు ప్రత్యక్ష రాజకీయాలు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఆలోచించి ఆలోచించాలి అని చెప్తూనే ఉన్నా. చెప్తుంటే లేదు అంతా ఆల్ is well, మీకు బాగుంటుంది, మేము ఉన్నాం కదా, మీరు రావాలి రావాలి రావాలంటే మళ్ళీ చెప్తానండి అని సున్నితంగానే చెప్తూ వచ్చాను. వస్తే ఒకరోజు నేను విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నాను. విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తూ ఉంటే సరిగ్గా సూర్యాపేట దగ్గరికి వచ్చేసరికి ఈయన తోట చంద్రశేఖర్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, విజయబాబు గారు ఇక్కడ విజయవాడలో కమిటీలు వేసేస్తున్నాం మేము, సో మీరు ఉండాలి ఖచ్చితంగా, నా మాట వినండి అంటే వాళ్ళందరినీ కూడా ఏంటంటే నేను చా అందులో ఉన్న చాలామంది అప్పుడు కీ రోల్ పోషిస్తున్న వాళ్ళందరినీ కూడా నాకు చిరకాల పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, దాదాపు సాక్షాత్తు నేను ఒక సోదరులాగా భావించేటువంటి వాళ్ళు. ఆయన కూడా అదే చొరవతో అంటే కాదండి నేను వస్తాను, వచ్చి కలుస్తాను, మాట్లాడతాను అంటే లేదు లేదు టైం లేదు, ఇప్పుడు కమిటీలు వేసేస్తున్నాను, నా మాట అనండి అంత బాగుంటుంది అని అన్నా. అంతకుముందు కూడా కలిసినప్పుడు ఏంటంటే ఏం లేదు ఇవన్నీ ఇప్పుడు నడుస్తుంటే తర్వాత మన వైసీపీతో మనం కలిసి వెళ్తాము, టైఅప్ ఉంటుంది అది ఇది అన్నట్టుగా అన్నాడు. ఆయన కూడా అదే అనుకున్నాడు వాస్తవానికి. అనుకోని ఆయన వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తి ఏలూరు నుంచి అక్కడి నుంచి పోటీ చేశాడు. ఆయన చేసి దీంట్లోకి వచ్చి తర్వాత ఏంటంటే ఇది ఎలాగో టైఅప్ ఉంటుంది అనే భావంతోనే ఉన్నాడు ఆయన కూడా.
పోటీ చేశారు, ఓడిపోయారు. జనసేన వైసీపీ పొత్తు పెట్టుకోవచ్చు,
పెట్టుకుంటారంటే అప్పట్లో వినపడింది, ఆయన అదే విశ్వసించాడు.
కానీ ఇప్పుడు రాబోతున్న రోజుల్లో రాజకీయాలు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి నోవాటెల్కు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి కలవటాన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు సార్?
ఇవన్నీ ఏమంటే జనం మనకంటే చాలా తెలివిగలవాళ్ళు. ఆయన చంద్రబాబు నాయుడు గారికి పదే పదే నేను చెప్పేది అంటే సగౌరవంగా, ఇప్పటికైనా ఆయనకు అంత వయసు వచ్చింది, సచ్చీల రాజకీయాల పట్ల ఆయన చేసిన తప్పులు కన్ఫెస్ అయ్యి ఇదైతే బాగుంటుందండి. అంతేగాని ఇదే ష్రూడ్నెస్, ఇదే క్రికెట్నెస్, ఇదే దీంతో జనాలను వంచించి మసిపూసి ఏమండి. ఇప్పుడు మొన్న నేను ఈ అధికార భాషా సంఘం దీని తరఫున నాలుగైదు సార్లు కారులోనే వెళ్ళాను. ఎంత బాధ అండి, ఆ పొలాల మధ్యలో ఆ సింగిల్ రోడ్లో పడి తిరుగుతూ ఉంటే ఆ ఎంప్లాయీస్ కింద మీద పడిపోయి అక్కడికి వెళ్ళి పని చేసి వచ్చి ఏం బాధ అండి అది. ఎందుకు చెప్పండి. అక్కడ హాయిగా ఇప్పుడు విశాఖపట్నం వైజాగ్ హైదరాబాద్కి ధీటుగా వైజాగ్, వైజాగ్లో ఆ రోజున ఇదే చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేసినా బాగుండేది. కాదు, విజయవాడలో నాగార్జున యూనివర్సిటీలో బ్రహ్మాండమైన బిల్డింగ్స్ ఉన్నాయి, ఆపోజిట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అక్కడ పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటి, ఇది పచ్చి దుర్మార్గం.
నల్లరేగడి నేల.
యావత్తు ప్రజలందరినీ జీవితాలను తాకట్టు పెట్టి డబ్బు కోసం అని చెప్పానండి, కేవలం రియల్ ఎస్టేట్ కోసం. ఎంత బాధ అండి అసలు. సగటు ఉద్యోగులు వాళ్ళు బస్సుల్లో అంతంత మైళ్ళ దూరం పడిపోయి పిల్ల జల్ల ఆరోగ్యం అనారోగ్యం ఇవన్నీ పెట్టుకుని ఏం బాధ అండి ఇది. వాళ్ళు కొద్దిమంది స్వార్థపరులు బతకడం కోసం ఇంత నీచానికి, ఇంత దౌర్జ దారుణానికి ఒడిగట్టి ఇంకా నాయకుడిని అని చెప్పి తిరుగుతూ ఉంటాడండి. అన్యాయం కాదండి ఇది.
మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారిని
పొలాల్లో ఏంటండి అసలు, పైగా పొలాల్లో బిల్డింగ్లు ఏంటండి అది, ఎంత నీళ్ళు వస్తే మునిగిపోతున్నాయి.
మరి అంత అటువంటి చంద్రబాబు నాయుడు గారిని విజనరీ అంటారు కదా సార్.
ఏ అదే చెప్తున్నా, ఏ ఇవన్నీ ఊరికి హైప్ క్రియేట్ చేసుకుంటే అయిపోతుందా? పై ఇక్కడ మనకి పది సంవత్సరాలు హైదరాబాద్ ఉందండి.
ఉంది ఉమ్మడి రాజధాని,
తర్వాత ఇప్పుడు చూడండి రాజకీయాలు శరవేగంగా ఎలా మారతాయంటే, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి ఇక్కడ ఉన్న టీఆర్ఎస్కి ఫ్రిక్షను. వాడు ఏం చే వాళ్ళని వెళ్ళి రిప్రజెంటేషన్ అడిగితే వాళ్ళు ఏం చేస్తారు, ఇంకో పదేళ్ళు ఎక్స్టెండ్ చేస్తారు క్యాపిటల్, లేదా పదిహేను ఏళ్ళు చేస్తారు.
అవును చేస్తారు.
ఈ ఇరవై ఐదేళ్ళు పదిహేను ఏళ్లలోనూ ఈలోపు ఆర్థికంగా స్టేట్ స్ట్రెంగ్తన్ అయిన తర్వాత అప్పుడు కంఫర్టబుల్గా ఎక్కడో ఓ చోట రాజధాని చేసుకోవచ్చు. కానీ కొంపలు మునిగిపోయినట్టు ఒకవైపు ఏమో ప్రజల అవసరాలు కనీస అవసరాలు తీర్చే పరిస్థితులు లేకపోతే బిల్డింగుల కోసం కోట్లు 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 ఖర్చు పెట్టేసేసి వాళ్ళ వరకు లక్షల లక్షలు దారాదత్తం చేసి
అద్దెలే కోటాను కోట్ల రూపాయలు చెల్లించిన బిల్లులు కనిపిస్తున్నాయి.
ఏ ఏం దుర్మార్గం అండి ఇది. ఏ ఎవడండి నాయకుడు, ఇలాంటి వాడు ప్రజానాయకుడు ఏంటండి? అర్థం పర్థం ఉండాలి కదా, ఆలోచించాలి కదా. ఇదే పరిపాలన అంటే. దేనికోసం అండి ఇది? దేశం స్వాతంత్రం కోసం అసువులు బాసి ఆస్తుల్ని ప్రాణాలని బలిదానాలు చేసినటువంటి తెచ్చుకున్న స్వాతంత్రం ఇలాంటి వాళ్ళు గద్దల్లాగా తినేయటం కోసం అండి ఇది. ఆలోచించాలి. దానికి ఏదో వీరావేశాలు పూనకాలు వచ్చినట్టు ఇది చేసి అదని ఇదని అంటే I'm very sorry. ఇలాంటి వీటిల్లో ఎట్టి పరిస్థితుల్లో చరిత్ర ఇలాంటి వాళ్ళని క్షమించదు, వాళ్ళని మద్దతు ఇచ్చేవాళ్ళని కూడా క్షమించదు.
మరి పవన్ కళ్యాణ్ ప్రత్యామ్నాయం అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ ప్రత్యామ్నాయం అనుకుంటున్నారా?
అసలు అది కాదు నాకు తెలియదు. పదే పదే వీళ్ళందరూ జోక్ ఏంటంటే, నాయకుడు అనేవాడికి సహనం, సౌశీల్యం, సౌహార్దం, సంయమనం, స్థితప్రజ్ఞత ఈ లక్షణాలు ఉండాలి. ఈ పిడుగులు పడినా ఏం పడినా కూడా ఒక బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ అనేది ఉండాలి. అంతేగాని అక్కడేదో గోడ కూలుస్తున్నారంటే అక్కడికి వెళ్ళిపోయి నువ్వు పూనకంతో ఊగిపోతావు, ఇక్కడ ఏదో చేస్తున్నారంటే వెళ్ళిపోయి ఈ పూనకాలేంటి ఊగిపోవటాలు. ఆ బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ లేనివాడు రాష్ట్రాన్ని ఎలా పరిపాలిస్తాడండి అసలు? Let us assume Is it possible? నిర్ణయాలు ఎంత ఒత్తిళ్ళు ఉంటాయి నాయకులు అనే వాళ్ళకి, మితిమీరిన ఒత్తిళ్ళు ఉంటాయి. నీ పార్టీకే డెమోక్రటిక్ సెటప్ లేదు. నీ పార్టీలో ఒక ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ఒక సెటప్, డెమోక్రటిక్ సెటప్ అనేది ఉండాలి కదా. వాళ్ళ అభిప్రాయాలను తీసుకోవాలి, వాళ్ళ ద్వారా ఓకే అనిపించుకోవాలి, వాళ్ళతో డిఫర్ అయితే దాన్ని సగౌరవంగా యాక్సెప్ట్ చేసేటువంటి సెటప్ ఉండాలి. ఏమీ లేకుండా మోనోపోలిక్ సెల్ఫ్ స్టైల్డ్ ఇది పెట్టి ఓట్లు వేసారండి. నీకు బూత్ కమిటీలు లేవు, జిల్లాల్లో కమిటీలు లేవు. ఆ మాస్ ఆ జనాలను చూసుకొని ఇదేం రాజకీయం అది? అసలు ఆలోచించడం వేసినాను అడిగితే.
మరి అటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఈయన హోటల్కి వెళ్ళిపోయారు కదా సార్ చంద్రబాబు నాయుడు గారు.
చెప్తున్నా కదా, చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి నీచ రాజకీయాలు అసలు అమానవీయమైన రాజకీయాలండి. చెప్తున్నా కదా. ఒకసారి సరే ఆ రోజు అనేది చారిత్రక అవసరం అనుకున్నావు, మామగారిని పార్టీ పెట్టి మామగారిని కుర్చీ లాగి పడేసావు. తర్వాత ఏం చేయాలి? నేను ఇదిగో ఈ ఫలానా అవసరాల కోసం చేశానని జనాలతో మంచోడు అనిపించుకోవడానికి కొన్ని మంచి పనులైనా సరే చేయాలి. అంటే పాపాలు చేసి ఎవడైనా కాశీకి వెళ్తుంటారు కదా ప్రక్షాళన కోసం, పాప ప్రక్షాళన.
ఆ ప్రక్షాళన
అట్లా ఇంకా పది పది మంచి పనులు చేస్తే కనీసం పోనీలే పాపం ఆ రోజు దీనికోసం చేసాడంటే అనుకునేవాడు. ఆ రోజు నుంచి కూడా ఇదే కైండ్ ఆఫ్ క్రికెట్ పాలిటిక్స్ నడిపిస్తూ ఉంటే ఎలా ప్రజలు క్షమిస్తారు చెప్పండి? ఏంటి ఆ రాజధాని ఏంటి, ఆ సచివాలయం ఏంటి, డబ్బులని తినిపడే. ఇప్పుడు రండి, ఇప్పుడు కోర్టుకి వెళ్తూ ఉంటాం ఇక్కడ మేము హైకోర్టులో, ఏం బిల్డింగ్స్ అవి, ఇంకొక వంద సంవత్సరాల దాకా కూడా ఎక్కడ క్రాక్ అనేది రాదు. ఆ మూసీ నది చూడండి, అప్పుడు కట్టిన మూసీ నది ఇది క్రాక్ రాదు. ఇప్పుడు ఆ సచివాలయాలు కడితే చండా ఎక్కడికక్కడ గోడలన్నీ క్రాక్స్ ఇచ్చేసి అడ్డగోలుగా ప్రజాధనాన్ని నమిలి పడేసేసారు, మింగేసేసారు. చేసి వీళ్ళు ఏదో పబ్లిక్ సేవ చేస్తామంటే ఎవరు నమ్ముతారండి జనం? అవసరమా మనకు అసలు ఆ బిల్డింగులు అన్నీ ఇప్పుడు ఇంత ఇలాంటి సిచ్యువేషన్లో ఎక్కడో ఒక చోట తలదాచుకొని రాష్ట్రాన్ని ముందు ఆర్థికంగా డెవలప్ చేసి ఆ తర్వాత క్యాపిటల్స్ క్యాపిటల్స్ కానీ కొంపలు మునిగిపోయినట్టు వాడు సింగపూర్ వాడు వస్తాడంట, ఈడొస్తాడంట, ఆడొస్తాడంట, గ్రాఫిక్స్ అంట, సినిమా వాళ్ళు వస్తారు, వెళ్ళి పబ్లిక్ మనీని అంతా కూడా గుటకాయ స్వాహా చేసి పడేశారు.
రాజమౌళి గారు కూడా వెళ్ళారు.
ఆ పబ్లిక్ మనీని ఈ బిల్డింగులు లేకపోతే వాటి కోసం ఆడు వీడు కాంట్రాక్టర్లు బాగుపడతాం ఎందుకు? ఈ అట్టడుగున స్థాయిలో ఉన్నవాళ్ళు వీళ్ళకి ఏదో కొంత మనం హెల్ప్ చేద్దామంటే ఇక్కడ దాన్ని విమర్శిస్తారు, వాళ్ళకి రుచించదు అది. ఇది ఇది కాదు, ఇది సరైన యాక్టివిటీ కాదు, తినేయాలి. కట్టలు గుట్టలు కొంతమంది అంటే సంపద మొత్తం ఏంటంటే కొద్ది మంది చేతులకే మారాలి. This is the philosophy of Chandrababu Naidu. అది దాన్ని బలపరిచేవాళ్ళు వాళ్ళు వాళ్ళకి కొంత ఏదో వాటాలు దక్కుతుంటాయి కదా.
I don't think that that is the politics which received by the people అనుకుంటున్నాను నేను.
RTV Telugu ప్రేక్షకులతో అవి విజయబాబు గారు ముచ్చటించినటువంటి విషయాలు, విశేషాలు ఇవన్నీ మిమ్మల్ని ఎంతగానో అలరిస్తాయని ఆశిస్తూ మీ చిల్లగట్టు శ్రీకాంత్ కుమార్. చాలా సంతోషం విజయబాబు గారు, చాలా సంతోషం, ఎన్నో విలువైన విషయాలు తెలియజేశారు.
Thank you.
Subscribe.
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 R T V.
R T V Telugu.
R T V.
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.